గెలవడం ఒక ఎత్తు అయితే గెలిచిన తర్వాత క్యాబినెట్ ఏర్పాటు, మంత్రులు, జిల్లాలకు ఇచ్చే స్థానాలు ఇవన్నీ కూడా ఒక ఎత్తు. ఇటువంటి నేపథ్యంలోనే కొన్ని కొన్ని సాంప్రదాయాలను పక్కన పెట్టేశారా, కొన్ని కొన్ని ప్రాధాన్యతలు తగ్గించారా అనే విమర్శలు కూడా వినిపిస్తాయి. ఎంత గొప్పగా అద్భుతంగా క్యాబినెట్ కూర్చున్నా సరే ఎక్కడో ఒక చిన్న లోటుపాట్లను అయితే బయటికి తీస్తారు. ఈ నేపథ్యంలోనే ఒక సాంప్రదాయం ఎప్పటి నుంచి కాదు, 83 నుంచి వస్తున్న ఒక సాంప్రదాయాన్ని పక్కన పెట్టారు అనేది. అది ఏంటి అంటే గోదావరి జిల్లాల్లో 3 మంత్రి పదవులు ఇచ్చేవారు ఎప్పటి నుంచో కూడా ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఆ అంశాన్ని పక్కన పెట్టేశారు అనేది. ఎందుకంటే వాస్తవానికి 2009 వరకు చూసుకుంటే 21 మంత్రి స్థానాలు ఉండేవి. అసెంబ్లీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో అవి 19 అయిపోయాయి. అయినా ఏపీలో అత్యధిక సీట్లు ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉభయ గోదావరి జిల్లాలు అయితే చాలా కీలకం. అప్పట్లో 21 నియోజకవర్గాలు ఉండే ఉభయ గోదావరి జిల్లాలో 2009 వరకు, తర్వాత 19కి అయిపోయాయి, కొన్ని కలిసిపోయినాయి, మెర్జ్ అయిపోయినాయి. సో ఎక్కడ కూడా ప్రతి ఎన్నికల్లో కూడా మెజార్టీ సీట్లు పార్టీకి గంప గుర్తుగా ఇక్కడ ఇవ్వడం, ఎందుకంటే అది డిసైడింగ్ ఫ్యాక్టర్స్ గోదావరి జిల్లాలు అంటారు. అక్కడ ఎక్కువ స్థానాలు ఎవరు గెలిస్తే అదే ప్రభుత్వం పైన ఏర్పడుతుంది, అదే పార్టీ ఏర్పడుతుంది ప్రభుత్వంగా అనేది. ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఆ గోదావరి జిల్లాల రుణం తీర్చుకోవాలని అందరూ అనుకుంటారంటే అందుకే 3 మంత్రి పదవులు ఇస్తారు. తూర్పుగోదావరి జిల్లాకు మొదటి నుంచి 4 మంత్రి పదవులు ఇవ్వడం అనేది అలవాటైంది. కానీ ఇప్పుడు తాజాగా ఈయన 3 మంత్రి పదవులు ఇచ్చారు. మొదటిసారి Chandrababu ఉమ్మడి గోదావరి జిల్లాలో కేవలం 3 మంత్రి పదవులు ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం అంటున్నారు. అందులో 2 Janasena కి, 1 టీడీపీకి. Pawan కళ్యాణ్ నుంచి పిఠాపురం Pawan కళ్యాణ్ గారికి ఇచ్చారు. అలాగే నిడదవోలు కందుల దుర్గేష్కి ఇచ్చారు. రామచంద్రపురం నుంచి వాసంశెట్టి సుభాష్, ఈయన టీడీపీ, వీళ్ళ ముగ్గురికి ఇచ్చారు. అయితే గతంలో పార్టీ అధికారంలో 4 మంత్రి పదవులు ఇచ్చారు. ఎప్పుడైతే ఈ జిల్లాలకి 4 మంత్రి పదవులు దక్కేవి. క్లీన్ స్వీప్ చేస్తూ మొత్తానికి మొత్తం కూటమి అంతా అక్కడ జిల్లాలో గెలిచినా సరే 4 మంత్రి పదవులు రాలేదు, 3 వచ్చినాయి. ఈ విషయంలో Chandrababu నాయుడు గారి సమీకరణాలు ఏమన్నా మారినాయా, ఏదైనా ఒత్తిడి వల్ల కోత విధించారా, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా 19 ఎమ్మెల్యే సీట్లు ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీ నుంచి ఒకే ఒక మంత్రి ఉండడం అనేది మాత్రం ఇక్కడ విశేషం. అదే వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే దాడిశెట్టి రాజా, చెల్లుబోయిన వేణు, పినిపే విశ్వరూపు, తానేటి వనిత ఇలాగ నలుగురు మంత్రులు ఉన్నారు. ఆయన నలుగురికి ఇచ్చారు. కానీ ఈసారి మాత్రం బాబు గారు ముగ్గురికే ఇవ్వడం. ఇంకోటి ఏమన్నా త్వరలో ఇస్తారు, ఎందుకంటే పిఠాపురం వర్మ పేరు వినిపిస్తోంది, ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తారు అని. అలా అయితే ఒకే నియోజకవర్గం నుంచి ఇద్దరికి ఇచ్చినట్టు అవుతుంది. అదేమన్నా జరుగుద్దేమో చూడాలి.